నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరిగుండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని శనివారం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆయనకు ఆలయ సంప్రదాయాలతో అర్చకులు, టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్న అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీ జ్వాలాముఖి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఆలయం వద్ద ఉన్న పార్కు పిచ్చి మొక్కలతో నిండి ఉండడంతో టీడీపీ నేత చిన్నబాబిరెడ్డి జేసీబీతో శుభ్రం చేయించడం జరిగిందన్నారు. ఆలయ ఆవరణలో 1 ఎకరా స్థలం ఉందని భక్తులు స్థానిక నేతల కోరిక మేరకు అందులో కళ్యాణ మండపం మంజూరు చేయిస్తారని హామీ ఇచ్చారు. అనంతరం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన ఆయన మాట్లాడుతూ అడవిలాగా ఉన్న హాస్పిటల్ ఆవరణాన్ని మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిన్నబాబిరెడ్డి శుభ్రం చేయించడం జరిగిందన్నారు. హాస్పిటల్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, వైద్యుల కోరిక మేరకు ఇక్కడ అవసరమైన కాన్పుల గదిని మంజూరు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, టీడీపీ నేత సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కర్పూరం శ్రీనివాసరెడ్డి, జానా శ్రీనివాసులు, మన్యం జితేంద్ర గౌడ్, పాపిరెడ్డిపాలెం నేత మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
దేవి అమ్మగారి దసరా నవరాత్రుల సందర్భంగా వచ్చి దర్శనం చేసుకున్నాను. అందరూ ఆశీర్వదించినారు. అట్లే భక్తులందరూ కూడా నాతో కూడా వచ్చినారు. దాన్ని కూడా అక్కడ ఒక పార్క్ ఉండింది ఆ టెంపుల్లో, అది అడవిలాగా ఉండింది. ఇప్పుడు బాబురెడ్డి గారు దానికి జేసీబీ పెట్టి అన్ని క్లియర్గా చేసి పిల్లలు అందరూ ఆ పార్క్లో ఎంజాయ్ చేసేటట్టు చేశాడు. ఇప్పుడు అక్కడనే ఒక 1 ఏకర్ మళ్ళీ ఎక్స్ట్రా స్థలం ఉంది, కళ్యాణ మండపం కట్టించమంటున్నారు. దాంట్లో కళ్యాణ మండపం శాంక్షన్ చేయిస్తాము, కట్టిస్తాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము, అడవిలాగా ఉండింది. రాగానే జేసీబీ పెట్టి అంతా క్లీన్ చేయించాడు. ఒక బిల్డింగ్ ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది, దాన్ని కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు ఈ పాత బిల్డింగు కొత్తది కట్టాలంటే 1 క్రోర్ కావాలంట. ఇప్పుడు ఆ బిల్డింగ్ 50 లక్షలు, ఇది కోటి రూపాయలు కావాలంట. దీన్ని ఏం చేయాలో దీనికి కూడా ఏదమ్మా పర్పస్ ఏంటి?
Delivery room sir. Delivery room.
Delivery room, meeting hall, దానికోసం 1 క్రోర్ రిక్వైర్మెంట్ ఉందంట. ఆల్రెడీ 2.5 కోట్ల రూపాయలతో ఆల్ 2 సిహెచ్సిలు, ఆల్ పిహెచ్సిలకి కావాల్సిన ఆ రెండిటికి జనరేటర్స్, వీటన్నిటికీ వాటర్ ప్లాంట్స్, వాషింగ్ మిషన్స్, ఎవరెవరికి ఏం రిక్వైర్మెంట్ 2.5 క్రోర్స్ వచ్చింది. అడిషనల్గా డయాలసిస్ సెంటర్కి ఒక 80 లక్షలు అవసరం వచ్చింది. అక్కడికే 3 కోట్ల 30 లక్షలు. ముందు దాన్ని అప్రూవ్ చేయించేస్తున్నాము, సిఎస్ఆర్లో పెట్టేసి శాంక్షన్ చేయించి పనులు చేయించేస్తున్నాము. ఇప్పుడు దీనికి కూడా వరిగొండ హాస్పిటల్ కూడా ప్రతి హాస్పిటల్లో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మనం లోపల చూసాం, మల్లికార్జునపురం రాత్రి డెలివరీ అయింది, నిన్న ఒకరికి డెలివరీ. పద్ధతిగా డాక్టర్స్ కేర్ తీసుకుంటున్నారు, మొత్తం స్టాఫ్ కానీ అందరూ వాళ్ళందరినీ నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తుండా.
Normal delivery.
నేను మొత్తం మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను.